అందరికి నమస్తే, welcome back to village life natural. So ఇది చూస్తుర్రా, ఇది ఆస్పరాగస్ గడ్డి అంటారు. అంటే మన పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి వేస్తారు కదా, ఆ గడ్డి ఇది. అంటే డెకరేషన్ కోసం వేసే గడ్డి అంటాం. సో మనం ఉన్న ఈ ప్లేస్ మాత్రం పిల్లిపల్లి, యాచారం మండల్, రంగారెడ్డి డిస్ట్రిక్ట్లో ఉంది. ఇదైతే ఇక్కడ చూడండి, అక్కడ 2 మళ్ళు, ఇక్కడ 4, అక్కడ 2, మొత్తం 6 మళ్ళు అయితే ఈ విధంగా చదును చేస్తారు. ఆల్మోస్ట్ ఒక ఎకరం ఉంటుంది. సో ఈ పంట అయితే చాలా ఈజీగా వేసుకోవచ్చు. వీటికి చిన్న చిన్న బుడకలు ఉంటాయి, అవి వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఒకసారి చూపిస్తారండి, దగ్గర రా ఒకసారి. సో ఇక్కడ చూడండి, చిన్న చిన్న బల్బ్ లేక ఈ బుడిపలు ఉంటాయి అన్నమాట. వీటిని తీసుకొచ్చి జస్ట్ నాటేయడమే అంతే. అవి నాటేస్తే ఆటోమేటిక్గా కొత్త పిలకలు వస్తాయి, కాస్తూనే ఉంటాయి అన్నమాట. సో మంచి సీజన్ ఉన్నప్పుడు ఇంత కట్ట అంటే గింతనే ఈ గడ్డి చూడండి, ఈ పెరిగే క్రమంలో ఈ విధంగా ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా పొడుగుగా పెరుగుతాయి, ఈ సన్నని తీగ లేకుంటాయి అన్నమాట. వీటికి కొన్ని రకాల ముళ్ళు కూడా ఉంటాయి చూడండి, ఇక్కడ క్లియర్గా చూడండి, ఈ విధంగా ముళ్ళు ఉంటాయి. ఈ ముళ్ళు ఉన్నప్పుడు జర జాగ్రత్త ఉంచుకోవాలి. కొన్ని రోజుల తర్వాత ముదిరిన తర్వాత ముళ్ళు పెద్దగా అవుతాయి. దాని తర్వాత ఎగ్జాక్ట్లీ 3 నెలలకు మనకు పంట అయితే రెడీ ఉంటుంది. సో మనం ఈ విధంగా బోదలు కొట్టుకున్నాక ఒక్కసారి మనం మంచిగా ఎరువు వేసుకోవాలి. పశువుల ఎరువైనా పర్లేదు, దాని తర్వాత కెమికల్ సంబంధించిన ఎటువంటి ఫర్టిలైజర్ వేసినా పర్లేదు అనమాట. సో భూమి మాత్రం గుల్ల వచ్చి మంచిగా ఉంటే సరిపోతుంది. దానికి మనం వేసుకోవాల్సింది మెయిన్గా మంచిగా ఇలా బోదలు వేసుకున్న తర్వాత, ఇవి వేసుకున్న తర్వాత డిఏపి కానీ గోదావరి కానీ ఈ రకమైన ఎరువులు వేసుకుంటే మందులు వేసుకుంటే సరిపోతుంది అనమాట. అంతకంటే ఎక్కువ ఏం వస్తుంది. ఎన్పికే వేసుకుంటే చాలా అద్భుతంగా వస్తుంది. కాకపోతే దీనిలో మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఇక్కడ చూడండి. సో ఈ విధంగా మొత్తం ఎక్కువగా కలపొచ్చే అవకాశం ఉంటాయి అనమాట. సో ఇక్కడ ఈ సరిగ్గా మెయింటైన్ చేయకుంటే ఈ విధంగా వైఆర్ బామలు, పనికి మాలిన పిచ్చి మొక్కలు, దాంతోపాటు ఈ విధంగా పెద్ద పెద్ద పెరిగే గడ్డి, అంతేకంటే ఎక్కువేం రాదు. ఆ విధంగా వస్తే మొత్తం పురుగులు ఎక్కువ పడతాయి అనమాట. పురుగులతో పాటు మనం ఎప్పటికప్పుడు నీళ్లు కడుతుంటాం, వాటర్ స్టోర్ అవుతాయి కాబట్టి పచ్చదోమ, పేనుబంక, తెల్లదోమ, అవన్నీ అన్ని రకాల పురుగులు అవన్నీ కంటిన్యూ అవుతాయి అనమాట. సో అవి ఎక్కువ రావడం వల్ల మనకు మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఇవి ఏవైతే ఉన్నాయో వాటిని డ్యామేజ్ చేస్తాయి అనమాట. సో ఆ డ్యామేజ్ చేయడం వల్ల సరిగ్గా రాక కొద్దిగా చిన్న అయిపోవడం కానీ వేరే రకమైన ప్రాబ్లం అయితే మెల్లమెల్ల కనిపిస్తుంది అనమాట. సో దానివల్ల దిగుబడి తగ్గే అవకాశాలు ఉంటాయి. మార్కెట్లో ఇవి ఈ ఎండాకాలంలో కానీ, కొద్దిగా పండుగ సీజన్లో కానీ, లేకుంటే ఫెస్టివల్ టైంలో కానీ వీటికి మంచి డిమాండ్ ఉంటుంది అనమాట. సో అప్పుడు జస్ట్ గింత కట్ట అంటే ఒక 15 నుంచి 20 ఆకులు ఇలాంటివి. సో ఇంత 30 రూపాయలకి 40 రూపాయలకి కట్టలు అవకాశాలు ఉంటాయి. సో చాలా అద్భుతమైన అనమాట. ఈ దానిలో ఈ ఒక్క సాల్లో మనం కనీసం 100-150 కట్టలు కట్టొచ్చు. సో అంత అద్భుతమైన దిగుబడి వస్తుంది. సో ఈ దీని యొక్క బల్బ్లో ఏముండదు చూడండి, మొత్తం వాటరే. సో ఈ వాటర్ నుంచి ఇక్కడ చూడండి, ఇలాంటి షూట్స్ పైకి వచ్చి ఇది మొక్క లేక ఎదుగుతుంది అనమాట. సో ఈ విధంగా ఇవి పెరుగుతాయి, చాలా అద్భుతంగా వస్తుంది అనమాట. సో ఇది మెయిన్ దీనికి. సో ఇలాంటివి మనం తీసుకొచ్చి కొన్ని కొన్ని వేసుకుంటే సరిపోతుంది. దీనికి పెద్ద మెయింటెనెన్స్ ఏం అవసరం లేదు, కాకపోతే లైట్గా అక్కడక్కడ చూసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఒక్కసారి ఇవి ఏ విధంగా ఉందో ఒకసారి లైట్గా చూసేద్దామండి. సో చూడండి ఎంత బాగున్నాయో. సో మెయింటెనెన్స్ మంచిగా ఉంటే ఈ విధంగా అద్భుతంగా కనిపిస్తుంది, మెయింటెనెన్స్ లేకుంటే డ్యామేజ్ అవుతుంది అనమాట. సో ఇది పెద్ద గుబురు గుబురు ఉన్నాయి. సో దీంట్లో మెయిన్గా మ్యాక్సిమం ఎటువంటి ప్రాబ్లం రాదన్నమాట. సో చాలా ఈజీగా పండించవచ్చు. కాకపోతే ఫస్ట్ మనం బెడ్డింగ్ చేసుకోవడం, దాని తర్వాత డ్రిప్ ఏర్పాటు చేసుకోవడం కొద్దిగా కష్టమవుతుంది అంతే. సో మనకు మ్యాక్సిమం దీనిలో ఒక 50,000 వరకు మనం మొదటిసారిగా పెట్టుబడి పెడితే కంటిన్యూస్గా 4 నుంచి 5 సంవత్సరాలు మనం పంట తీసుకోవచ్చు అనమాట. సో సరిగ్గా మెయింటైన్ చేస్తూ ఉంటే, సో లేకుంటే ఈ విధంగా ప్రాబ్లం వస్తుంది. దీనిలో మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే మనం ఎప్పుడు నీళ్ళు కడుతుంటాం కాబట్టి కొద్దిగా తెల్ల బంక, పచ్చదోమ అవన్నీ ఎక్కువ వస్తాయి. దాంతోపాటు ఈ విధంగా గడ్డి ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. సో గడ్డిని సకాలంలో మనం తీర్చుకుంటే సరిపోతుంది. అందుకే బెడ్లకు బెడ్లకు మధ్య దూరం ఎక్కువ దూరం పెడతారనమాట. సో ఒక్కసారి వీటి యొక్క బల్బ్ ఏ విధంగా ఉందో చూపిస్తా చూడండి.
ఇగో ఇవి బల్బులు అన్నమాట. సో ఇవి మనం డైరెక్ట్గా పీక్కపోయి ఇప్పుడు మనం నాటేస్తే ఇవి కూడా వచ్చేస్తాయి. సో ఇవి కూడా పంట లేక అయిపోతుంది. ఇక్కడ చూస్తే ఈ గింజలు, సో ఈ గింజలు కూడా మొలకెత్తాయి అన్నమాట. సో ఇవి పెద్దగా పెరిగే క్రమంలో ఈ విధంగా గింజలు కాస్తాయి అన్నమాట చూడండి.
సో వాటిలలో గింజలు ఉంటాయి, ఆ గింజలు ఈ విధంగా కనిపిస్తాయి. సో అందుకే ఇవి చాలా ఈజీ పంట పండించడం. సో ఈ విధంగా కనిపిస్తాయి షూట్స్. సో మీరు చూస్తారు కదా, చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ చూస్తే పంట అనమాట. సో ఇది పండించడం చాలా ఈజీ. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. పిల్లిపల్లి దగ్గర ఎక్కడ అని అడిగితే మీకు ఎవరైనా చెప్తారు. ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ కల్టివేషన్ చేస్తున్న రైతు ఎవరు లేరు కాబట్టి వాళ్ళ నెంబర్ కూడా నేను ఏం ప్రొవైడ్ చేయలేకపోతున్నాను. సో మీరు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా వచ్చేయండి, చూసుకోండి. ఒకసారి నేను చూపిస్తా చూడండి ఇవి ఏ విధంగా కాస్తాయి. దాని తర్వాత గింజలు
ఈ విధంగా గింజలు కాస్తాయి, ఇక్కడ కనిపిస్తుందిగా ఈ విధంగా.
సో ఒక్కొక్క చెట్టు బాగా పెరిగితే ఇట్లుంటాయి అన్నమాట.
సో ఇన్ని ఇన్ని కాడలు వస్తాయి. దీన్ని కట్ చేసి అమ్మేయడమే అనమాట. కనీసం దీనిలో ఒక 6 నుంచి 7 కట్టలు కట్టవచ్చు అనమాట
అద్భుతంగా. సో ఇవి ఇప్పుడు మార్కెట్లో డిమాండ్ లేదు కాబట్టి, ఇవి బాగా ముదిరిపోయినాయి కాబట్టి ఇవి కట్ చేసేసి పడేస్తారు అనమాట. సో ఈ విధంగా మొత్తం డ్యామేజ్ అవుతుంది. సో చూసిరుగా ఫ్రెండ్స్, ఇది video. Thanks for watching the video. జై హింద్.